మా ఇంట్లో వచ్చేసి సాంబారు ఇడ్లీ అండి. సాంబార్ అయితే పెడుతున్నా, ఇడ్లీలోకి పనికొస్తుంది, రైస్లోకి పనికొస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకని ఇడ్లీ సాంబార్ అయితే చేస్తున్నాను నేను. ఇదిగోండి, అనపకాయ ముక్కలు కోసేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నా, పచ్చిమిర్చి కోసేసుకున్నాను, టమోటా కోసేసుకున్నాను. అయితే ములక్కాయలు అయితే నాకు దొరకలేదు ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసాను ఇందులో, కొంచెం పసుపు వేసాను, ఒక గ్లాస్ వాటర్ పోసాను, కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టుకుందాం ఫ్రెండ్స్. పప్పుచారుకి సాంబార్కి పొయ్యి మీద పెట్టేసుకుని ముక్కలు ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి, చింతపండు అయితే నానబెట్టుకున్నాను ఆల్రెడీ. నేను చింతపండు నానబెట్టుకున్నాను కదా. పప్పు కూడా కుక్కర్లో వేసేసుకున్నానండి. పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా సాంబార్ అయితే రెడీ చేసుకుంటాను. పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాం ఇందులో, బాగుంటుంది. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు అవి కూడా వేసేసుకుందాము. ఇదిగోండి, జీలకర్ర అయితే కొంచెం వేసాను, కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుంటాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం. మూత పెట్టేసి ఉడికించుకుందాము. పప్పు అయితే మిక్సీ వేసేసుకున్నానండి. చింతపండు పులుసు కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, చింతపండు పులుసు తొక్క ఎంత ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది ఇదంతా తీసేసుకున్నాను. ముక్కలు అయితే ఉడికిపోయి ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు పప్పు వేసుకుందాం. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? నేనైతే ఇలానే చేస్తాను పప్పుచారు అంటే. ఇదిగోండి, పప్పు పప్పు మిక్సీ పట్టుకున్నాను కదా, అది వేసేస్తున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని తొలిపి పోసుకుందాం. సరిపోయినన్ని చింతపండు పులుసు కూడా పోసేసుకుందాము. సరిపోతాయండి. నేను పోసిన పులుసుకి వీటికి నీటికి సరిపోయినాయి, కరెక్ట్గా సరిపోయినాయి. ఇందులో కొంచెం ఇప్పుడు ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు కొంచెం కారం వేసుకుందాం. ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు సరిపోను వేసుకుందాం ఉప్పు. కొంచెం కారం కూడా వేసుకుందాం. కారం వేస్తున్నానండి కొంచెం. ఇదిగోండి, కారం అయితే వేసేస్తున్నాను. చూసారా, కొంచెం గడ్డలుగా ఉందిలేండి కారం, అందుకని చేత్తో ఇట్లా చిదిమి ఇట్లా చిదిమి వేసాను. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. అనపకాయ పప్పు చారు చాలా సూపర్ సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇలానే చేస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇలా అయితే చేస్తాను నేను పప్పుచారు, అనపకాయ పప్పుచారు. ఏ పప్పుచారు అయినా సాంబార్ అయినా కానీ ఇంక ఇలానే చేస్తాను. ఇంకా సాంబార్ అయితే ఇంకా ఇంకొంచెం సాంబార్ పొడి అయితే వేసుకుంటాను. ఇది అనపకాయ పప్పు చారు కదా, ఇంకింతే చేసుకుంటాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
పప్పుచారు కాగేటప్పుడు నేను కొంచెం అయితే కొంచెం అంటే కొంచెం బెల్లం ముక్క అయితే వేస్తానండి. కొంచెం అంటే కొంచెమే. మీరు బెల్లం ముక్క వేస్తారా ఫ్రెండ్స్? నేనైతే కొంచెం వేస్తాను. అనపకాయ పప్పుచారులోకి అనపకాయ వేస్తేనే వేస్తాను, అయినా మామూలు పప్పుచారులాకైతే వేయనండి. అనపకాయ పప్పుచారు అయితేనే కొంచెం బెల్లం ముక్క వేస్తాను. అనపకాయ పప్పుచారు అయితే కాగని ఫ్రెండ్స్. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం వేసుకుందాం. ఆయిల్ వేసేసుకుని పోపు దినుసులు వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వగానే అనపకాయ పప్పుచారుతో ఇంత అన్నం తినేవాళ్ళు అంత అన్నం తింటారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటాయి. ఆయిల్ హీట్ అయింది కదా, పోపు దినుసులు అయితే వేసేసుకుందాం. నేను కొంచెం ఎక్కువ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. పోపు అయితే వేగింది ఫ్రెండ్స్. తాలింపులో వేసేసుకుందాం ఇప్పుడు. గుమ్మగుమ్మలాడే అనపకాయ పప్పు చారు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉన్నాయో? అనపకాయ పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.